రాత్రి పదింటికి కస్టమర్ కాల్ చేసి నువ్వుల నూనెతోనే చాపల పచ్చడి కావాలని చెప్పి ఆర్డర్ వచ్చింది. ఫోన్ పెట్టేసి బుల్లెట్ బండి తీసి బుల్లెట్ స్పీడ్లో పోయినా. ఇక్కడ చూస్తే రెండు రకాల నువ్వుల నూనెలు ఉన్నాయి. మనకు కనిపించేది నువ్వుల పప్పు, పాలిష్ చేస్తే వచ్చేది ఇది. ఇది కదా మనకు కావాల్సింది, నెంబర్ వన్ నువ్వులు. ఇందులో నుంచి తీసిన ఒక లీటర్ నూనె ఇవ్వండి అక్క అని అడిగా. అడుగుడే ఆలస్యం, వన్ లీటర్ డబ్బా పట్టుకొని రపా రబ్బోస్తూనే ఉందక్క. ఈ నూనెను చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందంటే తేనె తెట్టను వెళితే వచ్చే చిక్కటి తేనె లెక్కున్నది. పోతా పోతా ఐదు లీటర్ల పల్లీల నూనె కూడా తీసుకుపోతున్నా. పొద్దు పొద్దుగానే వచ్చిన మల్లన్న దగ్గర చేపల కోసం. జర కొంచెం చూసి పెద్దది అని అడిగిన, నీకోసమే రెండు పెద్దవి పక్క పెట్టినా అని అన్నాడు. అబ్బాబాబాబాబా, మనసంతా నిమ్మలమైంది. స్కిన్ గుంజి పిచ్చి నెంబర్ వన్ ముక్కలు కొట్టిపించిన. క్లీనింగ్ విషయానికి వస్తే మన తర్వాతే ఎవడైనా ఒకటికి పదిసార్లు కడుగుతాం. అవసరమైతే ఉప్పు పసుపు వేసి పదిసార్లు రాకుడే. ముక్క స్మెల్ పోయే అంతవరకు చక్కగా కడిగేస్తాం. ఈ ముక్కల్ని రెండు గంటల పాటు ఫ్యాన్ కింద ఆరబెడతాం. ఇప్పుడు మొదలవుతుందండి చారి గారు అసలైన కథ. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించాల. ముక్క లోపల ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఆర్డర్ చేసిన మన వర్మ పక్కా తెలంగాణ కాబట్టి స్పైసెస్ జర గట్టిగానే తగిలించామండి. మీకు కూడా నువ్వుల నూనెతో పచ్చడి తినాలనుందా? అయితే కింద నంబర్కి వాట్సాప్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Until then bye.